అందరికీ నమస్కారం. 76వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మిత్రులు, పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ మిత్రులు వీళ్ళంతా కోరుతున్నందువల్ల నేను రచించిన కొన్ని దేశభక్తి గీతాలు పాతవి కొత్తవి వినిపిస్తాను. రేపు ఉత్సవాల్లో పాడుకోవడానికి అనుకూలంగా ఉంటుందని మీకోసం. జయ హే జయ హే జయ హే భరతమాత, జయ హే జయ హే జయ హే భవ్య చరిత, విశ్వాంతరంగ కరుణాతరంగ విజితా జగత్పూజితా, విమల యశశ్చంద్రికా, జయ హే జయ హే జయ హే భరతమాత. కాళిదాస భవభూతి దండి గంటముల తేనె చిలికేవు, త్యాగరాజ అన్నమయ్య గళముల అమృతం నింపినావు. కాళిదాస భవభూతి దండి గంటముల తేనె చిలికేవు, త్యాగరాజ అన్నమయ్య గళముల అమృతం నింపినావు. కరకు కత్తుల బోనుల కురికి శత్రువుల భేదించి వధించి జయించే వీరపుత్రులగన్నావు, వీరమాతవమ్మా నీవు. జయ హే జయ హే జయ హే భరతమాత. ఇందులో రెండవ చరణం రమ్య రమ్య రమణీయ అని ఉంటుంది. పాట నిడివి ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో రెండు చరణాలకు కుదించి చివరి చరణం మాత్రం పాడతాను. నీ దివ్య భవ్య మంగళ చరితం మేమెల్ల వేళ తలచేము, జగమెల్ల నిన్ను పూజించునట్టి వైభవము తిరిగి తెస్తాం. నీ దివ్య భవ్య మంగళ చరితం మేమెల్ల వేళ తలచేము, జగమెల్ల నిన్ను పూజించునట్టి వైభవము తిరిగి తెస్తాము. మా తను మన ధనములు నీ సేవలోనే త్యజించి నిన్నే పూజించి నీకై అహరహము శ్రమిస్తాము. నీ బిడ్డలమమ్మా మేము.
జయహే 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 భరతమాత! జయహే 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 భవ్యచరిత! విశ్వాంతరంగ కరుణాతరంగ విజితా జగత్పూజితా విమలాయశశ్చంద్రికా. జయహే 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 భరతమాత! భారత్ మాతా కీ జై.